అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఎట్టకేలకు వరద బాధితులకు సహాయం అందించిన జేఏసీ సంఘాలండి. సో మరి పూర్తి వివరాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉద్యోగుల ఒక్కరోజు వేతనం వరద సహాయం కోసం ఎవరెవరు బేసిక్లో ఎంత కట్ అవుతుంది అనేది కూడా ఈ వీడియో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి ఒక లైక్ చేయండి, వీడియోని తోటి ఉద్యోగ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు రీచ్ అవుతాయి. ఆలస్యం చేయకుండా మీ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూడొచ్చు, చంద్రబాబు గారికి అందజేశారండి ఉద్యోగులకు సంబంధించి ఒక్కరోజు వేతనాన్ని. వరద సహాయంలో భాగంగా ఈరోజు ఏపీ జేఏసీ తరపున ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్స్ అసోసియేషన్ ప్రతినిధులు ఏపీ జేఏసీ చైర్మన్ శ్రీ శివారెడ్డి గారి నేతృత్వంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి సెప్టెంబర్ నెలలో ఉద్యోగ పెన్షనర్ల నుంచి ఒకరోజు basic pay, basic pension CM relief ఫండ్కైతే ఇస్తున్నట్టు లెటర్ అందజేయడం జరిగింది. సో మన అసోసియేషన్ తరపున మన రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ వెంకటేశ్వర్లు, అలాగే సెక్రటరీ జనరల్ ప్రభుదాస్ గారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలిసి పెన్షనర్స్ తరపున ఒకరోజు బేసిక్ పెన్షన్ ముఖ్యమంత్రి సహాయ నిధికి అందజేస్తున్నట్లు తెలియజేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గౌరవ పెన్షనర్లందరూ ఇటీవల సంభవించిన అపార నష్టం కలిగించిన ప్రకృతి వైపరీత్యం వరదలకు గురైన మనపాటి ప్రజానికానికి ఉడతభక్తిగా ఒకరోజు బేసిక్ పెన్షన్ ప్రభుత్వానికి అందజేయడంలో భాగస్వాములు అవ్వాలని State Government Pensioners Association AP Guntur తరపున అయితే కోరటం జరిగింది. ఇక ఏపీ జేఏసీ నాయకత్వాన్ని, ఎస్జిపిఏ ఏపీ నాయకత్వాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అభినందించడం జరిగింది. డి వెంకటేశ్వర్లు, రాష్ట్ర అధ్యక్షులు, State Government Pensioners Association AP Guntur. So మొత్తానికైతే ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా సంభవించినటువంటి ఈ అపారమైన నష్టానికి గాను ఉడత భక్తిగా ఒకరోజు బేసిక్ పెన్షన్ను ప్రభుత్వానికి అందజేయడంలో భాగస్వాములు అవ్వాలని State Government Pensioners Association Guntur తరపున అయితే కోరటం జరిగిందండి. సో ఇప్పుడు ఎంత బేసిక్ వారికి ఎంత పెన్షన్ కానీ Salary కానీ ఎంత కట్టు అవుతుందనేది చూద్దాం ఇప్పుడు. So AP CM relief one day basic pay deduction in September 2024 salaries ready to సో ఇక్కడ బేసిక్ పే అండి, ఇది one day బేసిక్ పే అంటే ఎంత బేసిక్ వారికి ఎంత కట్ అవుతుంది అనేది. 20,000 బేసిక్ ఉన్న వారికి 667 కట్ అవుతుంది. 21,800 బేసిక్ ఉన్న వారికి 727 రూపాయలు కట్ అవుతుంది. 23,780 రూపాయలు బేసిక్ పే ఉన్నవారికి 793 రూపాయలు కట్ అవుతుంది. 25,220 బేసిక్ పే ఉన్నవారికి 841 రూపాయలు కట్ అవుతుంది. 27,500 బేసిక్ పే ఉన్నవారికి 917 రూపాయలు కట్ అవుతుంది. 29,130 రూపాయలు బేసిక్ ఉన్నవారికి 971 రూపాయలు కట్ అవుతుంది. 30,830 రూపాయలు బేసిక్ పే ఉన్నవారికి 1,028 రూపాయలు కట్ అవుతుంది. అలాగే 34,580 రూపాయలు బేసిక్ పే ఉన్నవారికి 1,153 రూపాయలు కట్ అవుతుంది. 38,720 రూపాయలు బేసిక్ పే ఉన్నవారికి 1,291 రూపాయలు కట్ అవుతుంది. 40,970 రూపాయలు బేసిక్ పే ఉన్నవారికి 1,366 రూపాయలు కట్ అవుతుంది. 43,310 రూపాయలు బేసిక్ పే ఉన్నవారికి 1,444 రూపాయలు కట్ అవుతుంది. 47,090 రూపాయలు బేసిక్ ఉన్నవారికి 1,570 రూపాయలు కట్ అవుతుంది. అలాగే 51,140 రూపాయలు బేసిక్ పే ఉన్నవారికి 1,705 రూపాయలు కట్ అవుతుంది. 55,520 రూపాయలు బేసిక్ పే ఉన్నవారికి 1,851 రూపాయలు కట్ అవుతుంది. 60,260 రూపాయలు బేసిక్ పే ఉన్నవారికి 2,009 రూపాయలు కట్ అవుతుంది. 63,660 రూపాయలు బేసిక్ పే ఉన్నవారికి 2,122 రూపాయలు కట్ అవుతుంది. సో అదేవిధంగా 65,360 రూపాయలు బేసిక్ పే ఉన్నవారికి 2,179 కట్ అవుతుంది. 70,850 రూపాయలు బేసిక్ పే ఉన్నవారికి 2,362 రూపాయలు కట్ అవుతుంది. ఇక 76,730 రూపాయలు బేసిక్ పే ఉన్నవారికి 2,558 రూపాయలు కట్ అవుతుంది. 80,910 రూపాయలు బేసిక్ ఉన్నవారికి 2,697 రూపాయలు కట్ అవుతుంది. 85,240 రూపాయలు బేసిక్ పే ఉన్నవారికి 2,841 రూపాయలు కట్ అవుతుంది. అలాగే 89,720 రూపాయలు బేసిక్ పే ఉన్నవారికి 2,991 రూపాయలు కట్ అవుతుంది. ఇక 94,500 రూపాయలు బేసిక్ పే ఉన్నవారికి 3,150 రూపాయలు కట్ అవుతుంది. అలాగే లక్ష రూపాయల 1,00,1970 రూపాయలు బేసిక్ పే ఉన్నవారికి 3,399 రూపాయలు కట్ అవుతుంది. అలాగే 1,07,210 రూపాయలు బేసిక్ పే ఉన్నవారికి 3,574 రూపాయలు కట్ అవుతుంది.
ఇక 1,15,500 రూపాయలు బేసిక్ పే ఉన్నవారికి 3,850 రూపాయలు కట్ అవుతుంది. ఇక 1,21,280 రూపాయలు బేసిక్ పే ఉన్నవారికి 448 రూపాయలు కట్ అవుతుంది. 1,30,580 రూపాయలు బేసిక్ పే ఉన్నవారికి 4,353 రూపాయలు కట్ అవుతుంది. 1,40,540 రూపాయలు బేసిక్ పే ఉన్నవారికి 4,085 రూపాయలు కట్ అవుతుంది, 685 రూపాయలు కట్ అవుతుంది. ఇక 1,51,370 రూపాయలు బేసిక్ పే ఉన్నవారికి 5,046 రూపాయలు కట్ అవుతుంది. 1,62,780 రూపాయలు బేసిక్ పే ఉన్నవారికి 5,426 రూపాయలు కట్ అవుతుంది. ఇక గరిష్టంగా 1,79,000 బేసిక్ ఉన్నవారికి 5,967 రూపాయలు అయితే కట్ అవుతుందండి. సో ఈ విధంగా అయితే మొత్తానికి సీఎం గారికి లెటర్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఒకరోజు ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఇద్దరి బేసిక్ పేలో ఒకరోజు ఎంత పడుతుందో ఆ మటుకు మొత్తం అందజేయడం అయితే జరిగిందనమాట. సో మొత్తానికైతే సహాయ నిధికి ఈ విధంగా ఇవ్వడం జరిగిందండి. సో వీడియో నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా అయితే తెలియజేయండి. So thank you for watching this video.